నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ యోగాభిసారిక పరిణయం ఎపిసోడ్ 48. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అభి, అభి, అక్క వాళ్ళు వచ్చారు అన్న స్వప్న పిలుపుతో అభి యోగితో తర్వాత మాట్లాడతానని చెప్పి కాల్ కట్ చేసి కుదురుగా కూర్చుంది. పెళ్లి కూతురుగా ముస్తాబైన చెల్లిని చూసి నవ్వుతూ, అబ్బో నా చిట్టి చెల్లికి అప్పుడే పెళ్ళైపోతోంది, భలే ఉన్నావే, రెండు కళ్ళు చాలట్లేదు చూడడానికి. నాకు పెళ్ళైన 4 రోజులకే నన్ను పెళ్లి పెద్దను చేసేసావు కదా నవ్వుతూ అంది విద్య. ఎప్పుడూ గడగడా మాట్లాడే అభి సిగ్గుపడుతూ చిరునవ్వునే సమాధానంగా ఇచ్చింది. ఏంటమ్మాయి గారు మాట్లాడట్లేదు, ఇదంతా సిగ్గే, ఇలా అయితే కష్టం. మగ పెళ్లివారు మనతో ఫుట్బాల్ ఆడేసుకుంటారు. మీ అక్కని చూడు, పెళ్ళై 3 రోజులు నన్ను తన కొంగుకి ముడి వేసుకుంది. వైవిధ్య వెనకాలే వచ్చి మరదలు పిల్ల వైపు తేరిపారా చూస్తూ అంటున్నాడు మహిధర్. ఆ? మహిధర్ మాటలకు చిరుకోపంగా చూస్తూ, చాలేండి, అది నిజమనుకుంటుంది అంది వైవిధ్య. అక్క, బావగారు ఏదో సరదాకి అంటే నేను అవన్నీ నమ్ముతానా ఏంటి? నువ్వు ఎంత రిజర్వ్డ్గా ఉంటావో నాకు తెలీదా? అమ్మ మరదలు పిల్ల, అయితే నువ్వు మీ అక్కకే సపోర్టా, మీ బావగారికి సపోర్ట్ చెయ్యవన్నమాట. బాయ్స్ బాయ్స్ ఒక పార్టీ బావగారు, మీకు మా వారు సపోర్ట్ చేస్తారులేండి చిరునవ్వుతో అంది. అంతేనంటావా మరదలు పిల్ల? అయితే నేను మా తమ్ముడితో గట్టిగా చెప్తాను, బ్రదర్ పెళ్ళం మీద ప్రేమతో మరీ డౌన్ అయిపోవద్దు, కొంచెం బెట్టు మెయింటైన్ చేయమని, లేకపోతే ఆడేసుకుంటారు ఈ ఆడవాళ్ళు అని మరీ మరీ చెప్తాను వైవిధ్య వైపు ఐమూలగా చూస్తూ అన్నాడు. అక్కా చూడు బావగారు, మాకు ఇంకా పెళ్ళి అవ్వనే లేదు, అప్పుడే గొడవలు పెట్టడానికి రెడీ అవుతున్నారు. అలా ఏమీ లేదులేవే, నిజంగా అలా చేస్తే నేను ఊరుకుంటానా ఏంటి, చెవి మెలిపెట్టేస్తాను మీ బావగారిది నవ్వుతూనే అంది వైవిధ్య. చూసావా అభి, మాకు పెళ్ళయి వారం రోజులు కూడా కాలేదు, అప్పుడే మీ అక్క నా మీద పెత్తనం ఎలా చేస్తుందో, మొగుడు అన్న భయం అస్సలు లేదు. ఇలా కొత్తగా పెళ్ళైన వైవిధ్య మహిధర్ ఒకరి మీద ఒకరు సెటైర్స్ వేసుకుంటూ చిరునవ్వులు నవ్వుతూ అభితో ముచ్చట్లు చెప్తున్నారు. మరొక వైపు వచ్చే పోయే చుట్టాలందరినీ పలకరిస్తూ వాళ్ళందరికీ విందు భోజనాల ఏర్పాట్లు చూస్తున్నారు. పెళ్లికి కావాల్సిన లగేజ్ మొత్తం ప్యాక్ చేసుకుని పిల్ల జల్ల పెద్ద చిన్న అందరూ కళ్యాణ మండపానికి చేరుకున్నారు. వాళ్ళకి కేటాయించిన గదిలో లగేజ్ మొత్తం సర్దుకుని గౌరీ పూజకి ఏ చీర కట్టుకోవాలి, ఏ జ్యువెలరీ పెట్టుకోవాలి అంతా ముందుగానే సెట్ చేసి ఉంచుతోంది స్వప్న. అమ్మా, ఈ చీరలు కట్టుకోవడం నా వల్ల కావట్లేదు. ఇప్పుడు పెళ్ళి కాదు కదా, మార్నింగ్ కదా, నైట్ డ్రెస్ వేసుకుంటానే. ఈ చీరతో నడవలేకపోతున్నాను, జ్యువెలరీ గుచ్చుకుంటోంది. అభి, అల్లరి చేయకు, అమ్మ చెప్పినట్టు విను. పెళ్లి కూతురుని చేశారు నిన్ను, 10 మంది వచ్చి వెళ్తూ ఉంటారు, నిన్ను చూడాలని అనుకుంటారు. నైట్ డ్రెస్ ఎలా వేసుకుంటావే, మొండి చెయ్యొద్దు. అక్కా, నువ్వెలా కట్టుకున్నావే చీరలు, చిరాకుగా అనిపించట్లేదు? ఏమీ అనిపించట్లేదు. మీ బావగారికి నేను చీర కట్టుకుంటేనే ఇష్టం, అందుకనే డ్రెస్సులన్నీ తీసి పక్కన పెట్టేశాను. మొగుడికి ఎలా ఇష్టమైతే అలా ఉంటేనే మనకి సంతోషం, వాళ్ళకి సంతోషం నవ్వుతూ సిగ్గుపడుతూ అభితో చెప్తోంది. అవునా, ఎందుకక్కా బావగారికి అంత ఇష్టం? చీర కట్టుకుంటే ఆంటీ అని పిలిచేస్తారు అందరూ తెలుసా? ఎవరేమనుకుంటే ఏంటి, నా మొగుడికి ఇలా ఇష్టం, ఆయనకు ఏది ఇష్టమో అదే నాకు ఇష్టం. బాబోయ్, ఎప్పుడో పూర్వకాలం పతివ్రతలు ఉండేవాళ్ళుట, మొగుడికి ఏది ఇష్టమైతే అదే చేసేవాళ్ళు. ఇప్పుడు మళ్ళీ నేను నిన్ను చూస్తున్నాను. నేను మాత్రం డ్రెస్ విషయంలో అస్సలు కాంప్రమైజ్ అవ్వను. యోగితో చెప్పేస్తాను, నాకు ఏది కంఫర్ట్గా ఉంటే అదే వేసుకుంటాను అని. పెద్ద పెద్ద కళ్ళు తిప్పుతూ కొంచెం భయంగా ఇకపై చీరలే కట్టుకోవాలి ఏమో అన్నట్లు ఎక్స్ప్రెషన్ పెట్టి అంటోంది అభి. అభి మాటలు ఎక్స్ప్రెషన్స్ చూసి కిలకిలా నవ్వుతోంది వైవిధ్య. ఓసిని, నువ్వు ఇంకా చిన్నదానివి, నీకు ఇంకా 20 ఇయర్సే, అప్పుడే చీరలు ఎందుకులే, నా వయసు వచ్చాక కట్టుకుందువు గాని. అప్పుడు చీర నీకు హుందాగా కూడా అనిపిస్తుంది, చిన్నగా అలవాటు కూడా అవుతుంది. అలా మాట్లాడుతూనే అభికి జరిగే ప్రతి అకేషన్కి ఏ ఏ చీరలు కట్టాలి, ఏ ఏ జ్యువెలరీ పెట్టాలి అన్నీ మ్యాచింగ్ సెట్స్ అరేంజ్ చేస్తున్నారు స్వప్న, వైవిధ్య ఇద్దరూ కలిసి. అమ్మా, ఆకలేస్తుంది, వెళ్ళి తినేసిరానా? ఓసిని, అలా వెళ్ళకూడదు, నువ్వు పెళ్లి కూతురివి, కొంచెం సిగ్గుపడుతూ కుదురుగా కూర్చోవే. విద్య, దానికేమైనా తీసుకురా, ఆకలి అంటుంది. అలాగే అమ్మా అంటూ వైవిధ్య వెళ్తుంటే, అక్కా carrot rice, kurma, panipuri, ice cream అన్నీ తీసుకురా, నాకు చాలా చాలా ఆకలిగా ఉంది అంది అభి. ఏయ్ ఏంటే నువ్వు, నోరు మూసుకుని కూర్చో. విద్య, అది అడిగింది కదా అని అన్నీ పెట్టుకుని తీసుకురావద్దు, టిఫిన్ తీసుకునిరా, లైట్ ఫుడ్ తింటుంది. తెల్లవారుజామున పెళ్ళి, ఇప్పుడు శుభ్రంగా తిందంటే పెళ్ళికి నిద్రపోతుంది. దీనికి నిద్ర వస్తే మనం ఒక పట్టాన లేపలేము చెప్తోంది స్వప్న. అదేంటమ్మా అన్ని రకాలు చేశారు, నాకు చాలా ఆకలేస్తుంది, తింటానే. అభి ప్లీజ్ అల్లరి చెయ్యొద్దు, పెళ్ళి కూడా అయిపోతుంది నీకు, కుదురుగా ఉండడం నేర్చుకో.
మరొక్కసారి ఎప్పుడైనా తినచ్చులే, నువ్వు వెళ్ళి తీసుకురావే, అది అలాగే అంటుంది. చూస్తూ నుంచున్నావే, వెళ్ళు అంది స్వప్న. సరే అమ్మా అని నవ్వుతూ వైవిధ్య బయటికి వెళ్ళి టిఫిన్ సర్వ్ చేస్తుంటే మహిధర్ వెనకే వచ్చి, విద్య ఒకసారి ఇలా రా పిలిచాడు. ఏంటండి మీరు, ఇది కళ్యాణ మండపం, ఎంతమంది ఉన్నారు, కంట్రోల్గా ఉండండి అంది కొంచెం కోపంగా. ఒసేయ్ నీ మొహం, అందుకు కాదే, మా తమ్ముడు కాల్ చేస్తున్నాడు. మీ తమ్ముడా? అర్థం కానట్టు ఫేస్ పెట్టింది. అబ్బా ట్యూబ్లైట్, అర్థం కాలేదా? మీ చెల్లికి కాబోయే హస్బెండ్, నాకు తోడల్లుడు యోగేష్ కాల్ చేస్తున్నాడు. మీ చెల్లితో ఒకసారి మాట్లాడించమని రిక్వెస్ట్ చేస్తున్నాడు. మీ ఆడవాళ్ళందరూ వెళ్ళి అభి పక్కనే కూర్చున్నారు. పోనీ నేనే లోపలికి వెళ్ళి ఫోన్ ఇద్దామంటే తలుపు దగ్గరికి వేశారు. ఎవరైనా డ్రెస్ చేంజ్ చేసుకుంటున్నారేమో అని బయటే ఉండిపోయాను. తనకి కొంచెం ఫోన్ ఇవ్వు అంటూ తన ఫోన్ ఇచ్చాడు. నేను కాదు ట్యూబ్లైట్, మీరు. అభి దగ్గర ఫోన్ ఉంది. యోగేష్ డైరెక్ట్గా చేయకుండా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాడు అంటే అభికి మాట్లాడే ప్రైవసీ లేదని, తనతో కొంచెం ఏకాంతంగా మాట్లాడేలాగా ప్లాన్ చెయ్యమని మిమ్మల్ని ఇండైరెక్ట్గా అడుగుతున్నాడు. మీరేమో అర్థం చేసుకోకుండా డైరెక్ట్గా తీసుకువెళ్ళి ఫోన్ ఇస్తే అభి ఎలా మాట్లాడుతుంది అని చిన్నగా మాట్లాడుతూ లైన్లో ఉన్న యోగితో, యోగి అభి పర్సనల్గా మాట్లాడాలా అడిగింది విద్య. అవును వదినా, ఒక్కసారి వీడియో కాల్ చేయించవా ప్లీజ్? ఎందుకయ్యా అంత ఆత్రం, ఎలాగో తెల్లవారితే పెళ్ళి, పెళ్లి పీటల మీద కూర్చుంటారు కదా నవ్వింది. వదినా ప్లీజ్ హెల్ప్ మీ, నిన్నటి నుంచి నేను దాన్ని చూడలేదు. ఈ రోజుల్లో ఎవరు వదినా ఇలా చూసుకోకుండా ఉంటున్నారు? ట్రై టు అండర్స్టాండ్, ఒక్క వీడియో కాలే కదా, చేయించలేవా? మార్నింగ్ అది కాల్ చేస్తానని చెప్పింది, ఇప్పటి వరకు చేయలేదు. I understand, దాని చుట్టూ ఎవరో ఒకరు ఉంటున్నారు కదా, అందుకే అది చేసి ఉండదు. నువ్వు నాకు హెల్ప్ చేయి వదినా రిక్వెస్ట్గా అడిగాడు. Why not, తప్పకుండా చేస్తాను, ఒక 10 minutes wait చేయి. అభి గదిలో ఉన్న ఆడవాళ్ళందరినీ ఎలాగోలాగా బయటికి పంపించి నీకు కాబోయే మీ ఆవిడతో మాట్లాడిస్తాను. Thanks వదినా. Thanks ఎందుకులే, మా చెల్లి కూడా మా పెళ్ళిలో నాకు మీ అన్నయ్యకి ఇలాంటి హెల్ప్ చేసింది ఇంచుమించు. మహిధర్ వైపు ఐమూలగా చూస్తూ చిరునవ్వుతో అంది వైవిధ్య. టిఫిన్ తీసుకుని రూమ్లోకి వెళ్ళి, అమ్మా ఏమిటి ఈ చీర కట్టడం, అభికి అస్సలు బాలేదు. ఏమైందే, బానే కట్టానుగా. ఆహా, ఏమి బాగా కట్టలేదు, అంత బుసక బుసకగా ఉంది. నేను కడతాను, కొంచెం మీరందరూ బయటికి వెళ్ళండి ప్లీజ్ అంటూ అక్కడ ఉన్న ఆడవాళ్ళందరినీ బయటికి పంపించేసి స్వప్నని ఎలా పంపించాలా అని ఒక్క నిమిషం ఆలోచించి, అమ్మా, ఇక్కడే ఉంటే ఎలాగా? మగపెళ్లివారు వచ్చే టైం అవుతుంది, ఎదురు సన్నాహానికి వెళ్ళాలి కదా. ఇక్కడ పనంతా నేను చూసుకుంటాను, నువ్వు వెళ్ళు. నాన్న, మహి అక్కడ అన్ని అరేంజ్మెంట్స్ చూస్తున్నారు, కానీ వాళ్ళకి సరిగ్గా ఐడియా ఉండదు. నువ్వు వెళ్తే సరిగ్గా ఏ లోటు లేకుండా అన్ని అరేంజ్మెంట్స్ చూస్తావు అంటూ స్వప్నని కూడా అక్కడ నుంచి పంపించేసి డోర్ లాక్ వేసి, ఏమే మీ ఆయనతో మాట్లాడాలని లేదా నీకు? కనురెప్పలు ఎగరేసి చెల్లెలి వైపు ఎగాదిగా చూస్తూ అడిగింది వైవిధ్య. అదేంటక్కా అలా అడుగుతున్నావు? తెగ సిగ్గుపడుతోంది అభి. అయ్యా బాబోయ్, మా చెల్లి సిగ్గుపడుతోంది, భలే ముద్దొస్తున్నావే సిగ్గుపడుతుంటే. రౌడీలాగా ఉండే నువ్వు కూడా పెళ్లి టైం వచ్చేసరికి సిగ్గుపడుతున్నావు. మీ ఆయన నీతో మాట్లాడాలని తెగ తప్పించిపోతున్నాడు, కాసేపు మాట్లాడు, పిల్లాడు ఆత్రం తట్టుకోలేకపోతున్నాడు కిలకిల నవ్వుతూ అంది వైవిధ్య. వైవిధ్య మాటలకు బుగ్గలు ఎర్రగా అయిపోతున్నాయి అభికి. తెగ సిగ్గుపడుతూ, ఛీ పో అక్క, నేనేమీ మాట్లాడను. ఒసేయ్, నేను నిజంగా చెప్తున్నాను, మీ ఆయన నీతో మాట్లాడాలని మార్నింగ్ నుంచి వెయిట్ చేస్తున్నాడంట కదా. నువ్వు కూడా కాల్ చేస్తానని చెప్పావంట, నీ కాల్ కోసం తెగ వెయిట్ చేస్తున్నాడు. నన్ను రిక్వెస్ట్ చేస్తేనే ప్లాన్ చేసి వీళ్ళందరినీ ఇప్పుడు బయటికి పంపించాను. మీ ఆయనతో ఫ్రీగా మాట్లాడుకో, నేను ఉన్నానని ఇబ్బంది పడొద్దు. నేను ఫోన్లో సాంగ్స్ పెట్టుకుని బ్లూటూత్ పెట్టుకుంటాను, నీ మాటలు నాకేమీ వినిపించవు, కంగారు పడకు అంటూ యోగి నెంబర్కి వీడియో కాల్ చేసి అభి చేతికి ఫోన్ ఇచ్చి తన ఫోన్లో సాంగ్స్ ప్లే చేసుకుని ఇయర్ బడ్స్ పెట్టుకుని ఒక పక్కకు వెళ్ళి కూర్చుంది వైవిధ్య. ఎప్పుడెప్పుడు అభిని డైరెక్ట్గా చూస్తానా అని చాలా ఎగ్జైటెడ్గా ఉన్న యోగి అభి నుంచి వీడియో కాల్ వస్తూ ఉండడంతో వెంటనే తన గదిలోకి వెళ్ళి కాల్ లిఫ్ట్ చేశాడు. పసిడి పుత్తడి బొమ్మలాగా మెరిసిపోతూ ఎంతో అందంగా ఉన్న అభి వైపు అలాగే చూస్తూ, నువ్వేనా అభి ఇంత అందంగా ఉన్నావు? చాలా చాలా బాగున్నావే, నాదిష్టే తగులుతుందేమో. నువ్వు కూడా చాలా హ్యాండ్సమ్గా కనిపిస్తున్నావురా, పంచె కట్టుకున్నావా? చిన్నగా నవ్వుతోంది. మరేం చేయను, ఫార్మాలిటీస్ ఫాలో అవ్వాలి కదా, కానీ చాలా కష్టంగా ఉంది, జారిపోతోందే. సేమ్ ప్రాబ్లం, శారీ మెయింటైన్ చేయడం కూడా నాకు కష్టంగానే ఉంది. యోగి, పెళ్ళయ్యాక నేను చీరలు కట్టుకోను, ముందే చెప్తున్నాను. కట్టుకోవద్దు, చీర కట్టుకోమని నేనెందుకు చెప్తానే, తీసేయమంటాను గాని. ఒరేయ్, మా అక్క ఇదే రూమ్లో ఉంది, పిచ్చి పిచ్చిగా మాట్లాడద్దు, కాల్ కట్ చేస్తాను. అదేంటి ఒంటరిగా మాట్లాడించమని చెప్పానుగా? బాబూ మహానుభావా, అలా కుదరదు, ఇక్కడ చాలామంది ఉన్నారు. పాపం అది మన మాటలు వినకుండా ఇయర్బడ్స్ పెట్టుకుంది. అలా అని నువ్వు లిమిట్స్ క్రాస్ చేసి మాట్లాడొద్దు, ఇదే ఎక్కువ ఇప్పటికీ. సర్లే, మొత్తానికి నిన్ను చూశాను, డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుంది. కానీ ఎందుకనో డైరెక్ట్గా చూడకూడదు అంటున్నారు, పెళ్లిపీటల మీద చూస్తాను.
అబ్బా, ఇంకా ఒక్క పూట వెయిట్ చేయాలి అంతే, మన పెళ్ళి అయిపోతుంది. తాళి కట్టగానే ముద్దు పెట్టేస్తానే నీకు నేను. యోగి, ఇలా మాట్లాడితే కాల్ కట్ చేస్తాను. సరే మాట్లాడను. నీకు మ్యారేజ్ గిఫ్ట్గా ఏం కావాలి? ఒరేయ్, నువ్వే నాకు పెద్ద గిఫ్ట్, ఇంకా మళ్ళీ వేరే గిఫ్ట్ ఎందుకు? ఏమీ వద్దు, నా మెడలో తాళి కట్టి నా వాడివి అయిపోతే చాలు సిగ్గుపడుతూ చిరునవ్వు నవ్వుతూ అంది అభి. ఆల్రెడీ నేనెప్పుడో నీ వాడిని అయిపోయాను. మనకి కొండదేవర సాక్షిగా పెళ్లి కూడా అయిపోయింది. కానీ ఫార్మాలిటీ ప్రకారం అందరికీ తెలియాలి అని ఇలా పెళ్లి చేసుకుంటున్నాము. ఇలా వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటూ ఉండగానే డోర్ చప్పుడు అవడంతో, అబ్బా ఎవరో డోర్ ట్యాప్ చేస్తున్నారు అభి, చూసి వస్తాను, లైన్లో ఉంటావా? వద్దురా, తర్వాత మాట్లాడుకుందాము. ఇంతసేపు డోర్ వేసి ఉంచడం కరెక్ట్ కాదు. మీరు కళ్యాణ మండపానికి ఇంకా బయలుదేరలేదా? బయలుదేరుతున్నాము, అందుకే తలుపు తడుతున్నారు. ఇంకొక 20 మినిట్స్లో కళ్యాణ మండపంలోకి ఎంట్రీ అవుతున్నాను. నా పిల్లని పెళ్లి చేసుకోవడానికి చిలిపిగా నవ్వుతూ అంటున్నాడు యోగి. యోగి మాటలకు చిరునవ్వు నవ్వి, త్వరగా రా మరి అంది. వచ్చేస్తున్నాను, బాయ్ అంటూ కాల్ కట్ చేసి ఇంటి నుంచి కళ్యాణ మండపానికి బయలుదేరారు. మంగళ వాయిద్యాలు వినిపిస్తుంటే మగపెళ్లివారు వస్తున్నారని ఎదురు సన్నాహాలు ఇవ్వడానికి ఆడపెళ్లివారందరూ ముందుకు వెళ్ళారు. యోగేష్ డిజైన్ చేసి కుట్టిన పట్టు పంచెలో చాలా హుందాగా అందంగా కనిపిస్తున్నాడు. పెళ్లివారికి ఎదురు వెళ్ళి ఫార్మాలిటీస్ అన్నీ పూర్తి చేసి మర్యాదగా లోపలికి ఆహ్వానించారు. యోగేష్ని పరిగెత్తుకుంటూ వెళ్ళి చూడాలన్నంత ఎగ్జైట్మెంట్గా ఉంది అభికి. కానీ చూడడానికి లేదు, బయటకు రావద్దు అంటున్నారు. కానీ మనసు ఆగట్లేదు, ఎలాగైనా చూడాలని ఆత్రంగా అనిపిస్తోంది. మరొక వైపు యోగేష్కి కూడా అలాగే ఉంది. అభి ఎక్కడ ఉండి ఉంటుంది, పెళ్లి కూతురి రూమ్ ఎక్కడా అని మనసులో అనుకుంటూ కళ్ళతోనే వెతుకుతున్నాడు. ఒకరిని ఒకరు చూసుకోవాలని ఉన్నా పెద్దలు మాటలు కాదనలేక ఎవరికి వాళ్ళు సర్ది చెప్పుకుంటూ ఎప్పుడెప్పుడు పెళ్లిపీటలు ఎక్కుదామా అని ఎదురు చూస్తున్నారు అభి, యోగేష్. తెల్లవారుజామున ముహూర్తం కావడంతో రాత్రంతా పెళ్లి హడావిడి. ఎవరికి వాళ్ళు నిద్రపోకుండా వీడియోల్లో ఫోటోల్లో చక్కగా రావాలని ముస్తాబవుతున్నారు. చిన్నపిల్లలు మాత్రం ఆటలాడి అల్లరి చేసి అలిసిపోయి తిని నిద్రపోయారు. వైవిధ్య, మహిధర్ వాళ్ళకేమీ పట్టదు అన్నట్లు అప్పటి వరకు హడావిడి చేసిన రాత్రి అయ్యేసరికి ఎవరి కంటికి కనిపించకుండా ఎక్కడికో వెళ్ళిపోయారు. అమ్మమ్మ, నానమ్మ, పెద్దమ్మలు, పిన్నులు వాళ్ళందరూ కలిసి ముచ్చట్లు చెప్పుకుంటూ వాళ్ళ వాళ్ళ పెళ్ళిళ్ళు ఎలా జరిగాయి, అప్పటి కాలానికి ఇప్పటి కాలానికి ఎంత మార్పు అనుకుంటూ డిస్కషన్ పెడుతున్నారు. స్వప్న, మహిధర్ వాళ్ళ అమ్మగారు, యోగేష్ వాళ్ళ అమ్మ గౌరీ ముగ్గురు కలిసి పెళ్ళికి కావాల్సిన అన్ని అరేంజ్మెంట్స్ చేసుకుని వాళ్ళు కూడా రెడీ అవడంలో బిజీగా ఉన్నారు. అభికి కంటి నిండా నిద్ర వచ్చేస్తోంది. కానీ నిద్రపోవద్దని స్వప్న చెప్పడంతో ఒకటికి రెండు సార్లు ఫేస్ వాష్ చేసుకుని వచ్చి ఫోన్ పట్టుకుని కూర్చుంది. ఏంటి వీడు మెసేజ్ కూడా చేయట్లేదు అనుకుంటూ తానే హాయ్ అని మెసేజ్ చేసింది. అటు నుంచి వెంటనే రిప్లై, ఏంటే నువ్వు నిద్రపోలేదా? అమ్మ నిద్రపోవద్దు అంటోంది యోగి. ఎప్పుడో తెల్లవారుజామున పెళ్ళి, అప్పటి వరకు ఏం చేస్తావు? అంటే నేను నిద్రపోతే లేవను అని మా అమ్మకి బాగా నమ్మకం. ముహూర్తం దాటిపోతుందేమో అని. పైగా పెళ్లి కూతురికి మేకప్ అంటే ఎంతసేపు పడుతుందో ఆలోచించు. పైగా గౌరీ పూజ కూడా చెయ్యాలి. శర్మగారు ఇంకొక గంటన్నరలో వచ్చేస్తారు. లాంగ్ మెసేజ్ చేసింది. అవునా, అయితే కాల్ చేయనా? వద్దురా, ఎవరో ఒకరు అటు ఇటు తిరుగుతూనే ఉన్నారు. పైగా అందరూ పెద్దవాళ్ళు. నేను నీతో మాట్లాడుతున్నట్టు తెలిస్తే ఏదో చాలా పెద్ద తప్పు చేసినట్టు, అవ్వా మా రోజుల్లో ఇలా లేదమ్మా అంటూ సుప్రభాతం మొదలుపెట్టేస్తారు. అభి మెసేజ్ చూసి నవ్వుతూ, నిజమేనే, అప్పటికీ ఇప్పటికీ జనరేషన్ మారిపోయింది. కానీ వాళ్ళది యాక్సెప్ట్ చేయట్లేదు ఇంకా. సరే, నువ్వు ఇంతకీ ఏం చేస్తున్నావు? నీలాగే నేను కూడా నిద్ర పట్టక అటు ఇటు దొర్లుతున్నాను. ఓరేయ్, నేను నిద్ర పట్టక దొర్లట్లేదు, నన్ను నిద్రపోనివ్వట్లేదురా. హ్యాపీగా నువ్వు నిద్రపోవచ్చుగా. ఏయ్, ఇంకాసేపట్లో మన పెళ్ళి. ఎంత హ్యాపీగా ఉన్నానో తెలుసా? నాకు ఇంత హ్యాపీనెస్తో నిద్ర రావట్లేదే. నాకు సంతోషంగానే ఉంది, అయినా నాకు నిద్ర వస్తోంది కదా. అమ్మాయిల ఎగ్జైట్మెంట్ వేరు, అబ్బాయిల ఎగ్జైట్మెంట్ వేరు, కొంచెం డిఫరెన్స్ ఉంటుందిలే. అవునా, ఏమిటి ఆ డిఫరెన్స్? రేపు నైట్ చెప్తాను. రేపు నైట్ చెప్తావా? ఏం చెప్తావు? రేపటి వరకు వెయిట్ చేయవే, ఇద్దరం ఒకే గదిలో ఎంతసేపైనా మాట్లాడుకోవచ్చు. ఇద్దరం ఒకే గదిలో అంటున్నావేంట్రా? అవును మరి, ఫస్ట్ నైట్ అంటే ఒకే గదిలో ఉంటాము కదా. అమ్మో, ఫస్ట్ నైటా? అప్పుడేనా? నేను రాను. నువ్వు రావక్కర్లేదు, వాళ్ళే నిన్ను పంపిస్తారు, పాల గ్లాసు ఇచ్చి మరి. ఒరేయ్, నువ్వు చాలా ఎగ్జైట్మెంట్గా ఉన్నట్లున్నావు. చాలా చాలా చెప్పలేనంత. ముందే చెప్తున్నాను, పెళ్ళైన 1 వీక్ వరకు నన్ను టచ్ చేయొద్దు. ఓయ్, ఏంటే ముందే కండిషన్స్ పెడుతున్నావు? మరి సరిగ్గా నిద్రపోయి ఎన్ని రోజులయ్యిందో తెలుసా? బాగా టైట్గా అనిపిస్తుంది నాకు. అక్క పెళ్ళి హడావిడితో వారం రోజుల నుంచి సరిగ్గా నిద్రలేదు. వెంటనే మన పెళ్ళి, దానికి తోడు ఒక్క రోజులో ఏం కొంప మునిగిపోయిందని ఇలాంటి అరేంజ్మెంట్స్ చిన్నగా పెట్టచ్చు కదా ముహూర్తాలు.
నువ్వు కంగారు పడకబీ. ఆ టైంలో భార్యాభర్తలు ఒకటి అయితే మంచిదని పెద్దల నమ్మకం. కానీ అదే టైంలో ఎలా వాళ్ళ మధ్య రొమాన్స్ స్టార్ట్ అవుతుంది చెప్పు. మరేమీ పర్వాలేదు, వారం కాకపోతే 10 రోజులు రెస్ట్ తీసుకో. ఫైనలీ ఒకటి కావాల్సిందే కదా మనం. ఇన్ని రోజులు నీకోసం వెయిట్ చేశాను, 10 రోజులు వెయిట్ చేయలేనా? నువ్వేనా యోగి మాట్లాడేది? ఒప్పుకోవు అనుకున్నాను. ఎందుకు ఒప్పుకోను? నువ్వే కాదు, నేను కూడా టైట్గా ఉన్నాను. ఇద్దరం హ్యాపీగా వారం రోజులు రెస్ట్ తీసుకుందాము. కానీ ఒక కండిషన్. కండిషన్ ఏంట్రా? నీకు దూరంగా ఒక్క క్షణం కూడా ఉండను. రూమ్లో ఫుల్గా ఏసీ వేసుకుని ఒకరిని ఒకరం గాఢంగా హగ్ చేసుకుని ఎంతసేపు అయినా రెస్ట్ తీసుకుందాము, సరేనా? అబ్బా, నన్ను హగ్ చేసుకుంటే నువ్వు అక్కడితో ఆగుతావా? ముద్దు అది ఇది అంటూ ఏదైనా చేస్తావు. ఏయ్, ఏమి చేయను, చెప్తున్నాను కదా, వారం రోజులు రెస్ట్ తీసుకుందాము, కానీ నేను చెప్పినట్టు. సర్లే, సిగ్గుపడుతూ అంది అభి. సరేనా? అయితే నీకు హగ్ చేసుకుని పడుకోవడం ఇష్టమేనా? వద్దు అంటే ఊరుకుంటావా ఏంటి? అస్సలు ఊరుకోను. సో ఇంక నేను చేసేది ఏముంది? అభి, నీకు ఒక విషయం తెలుసా? ఏమిటో చెప్పకుండా ఒక విషయం తెలుసా అంటే ఎలా? విషయం చెప్పు ముందు. అదే, మీ అక్క వాళ్ళు హనీమూన్కి వెళ్తున్నారు, స్విట్జర్లాండ్. అవునా? నాకు మా అక్క ఒక్క మాట కూడా చెప్పలేదు. నీకెలా తెలుసు? పాపం తనకి తెలిస్తే కదా నీకు చెప్పడానికి. అదేంటి, అక్కకు తెలియదా? తెలీదు. మీ బావ తనకి సర్ప్రైజ్ ఇస్తున్నాడు. అవునా? అక్క తెలిస్తే ఎంత థ్రిల్ ఫీల్ అవుతుందో కదా. అవును. మనం హనీమూన్కి ఎక్కడికి వెళ్దాము? నీ ఇష్టం, ఎక్కడికైనా పర్వాలేదు. చెప్పవే, నీకిష్టమైన ప్లేస్కి తీసుకువెళ్తాను. నాకిష్టమైన ప్లేసా? ఆలోచిస్తోంది అభి. నాకు తెలియట్లేదురా. సర్లే, నీ ఇష్టం నాకు తెలుసు, నేను తీసుకువెళ్తాను. నాకిష్టమైన ప్లేస్ ఏమిటో నీకు తెలుసా? హా, నాకు తెలుసు, నేను చూసుకుంటాను. సరే, నువ్వెక్కడికి తీసుకువెళ్తావా అని నేను ఎదురు చూస్తూ ఉంటా. ఓకే, అక్కడే మనం ఫస్ట్ నైట్ చేసుకుందాం అభి. చీ, నీకు సిగ్గులేదు అలా మాట్లాడుతున్నావు? ఏయ్, తప్పేంటి? మనం భార్యాభర్తలం అవుతున్నాము. ఇంకాసేపట్లో నువ్వు నా పెళ్ళానివి. భార్యతో భర్త ఏదైనా మాట్లాడొచ్చు, మనసులో ఏది అనిపిస్తే అది చెప్పచ్చు, తప్పేమీ కాదు. మరీ ఇంత రొమాన్స్ అవసరమా? కొత్తగా పెళ్ళైన జంట రొమాంటిక్గానే మాట్లాడుకుంటారే పిచ్చి. అవునా? అవునే తింగర బుచ్చి. ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాం యోగి? సర్ప్రైజ్, చెప్తాను. అంటే ముందుగానే ప్లాన్ చేసుకున్నావా? ఎస్.
బాబోయ్, ఏమో అనుకున్నాను, నువ్వు కనిపించవు గాని చాలా ముదురు. ఎందుకే అలా అంటున్నావు? నువ్వు మన ఫస్ట్ నైట్ అక్కడెక్కడో ప్లాన్ చేశావు, అందుకే రేపు నన్ను టచ్ చేయకూడదు అని అంటే ఏదో నా కోసం ఒప్పుకున్నట్లు ఓకే బేబీ రెస్ట్ తీసుకో, ఇన్ని రోజులు వెయిట్ చేసిన వాడిని వారం రోజులు వెయిట్ చేయలేనా అని బిల్డప్ ఇస్తున్నావు. కానీ ఆల్రెడీ నీ మైండ్లో ఒక ఆలోచన ఉంది, ఇంట్లో కాకుండా ఇంకెక్కడో ఫస్ట్ నైట్ చేసుకోవాలని. అది చెప్పకుండా నా కోసం ఫస్ట్ నైట్ పోస్ట్ పోన్ చేస్తున్నట్టు బిల్డప్ ఇస్తున్నావు. పెద్ద కంత్రిగాడివిరా నువ్వు. లాంగ్ మెసేజ్ టైప్ చేసి పంపించింది అభి. అభి మెసేజ్ చూసి నవ్వుతూ, నువ్వు ఒప్పుకోకుండా నేనెలా ప్రొసీడ్ అవుతాను? హనీమూన్కి వెళ్ళినా అక్కడైనా సరే నువ్వు ఒప్పుకుంటేనే, లేకపోతే వెయిట్ చేస్తాను బేబీ, నేను నిన్ను ఇబ్బంది పెట్టను, I swear. ఆ మెసేజ్ చూసి అభి కళ్ళు మెరిశాయి. నిజంగా నా కోసం వెయిట్ చేస్తావా? ఎన్ని రోజులైనా? హా, కంపల్సరీ వెయిట్ చేస్తాను. ఇష్టమై వస్తేనే కదా ఏ అమ్మాయి అయినా హ్యాపీగా ఉంటుంది. ఇష్టం లేకుండా ఫోర్స్ చేసే అంత సెన్స్ లేనివాడిని కాదు నేను. నాకు తెలుసురా, నువ్వు చాలా మంచివాడివి. నేను కూడా నిన్ను అన్ని రోజులు ఏడిపించను. ఒక్క వారం రోజులు చాలు. యాక్చువల్లీ వారం రోజులు ఎందుకు అడుగుతున్నానో తెలుసా? చెప్పావు కదా టైట్గా ఉన్నావు అని. కాదురా, యాక్చువల్లీ నాకు పీరియడ్ టైం. అమ్మ నాకు పీరియడ్ రాకుండా ఏవో టాబ్లెట్స్ వేస్తోంది. ఈ రోజు వరకు వేసుకుంటాను. పెళ్ళి అవగానే ఇక నేను ఆ టాబ్లెట్స్ వేసుకోను. ఈ విషయం నీకు చెప్పాలా వద్దా అనుకున్నాను, కానీ షేర్ చేసుకోవడంలో తప్పు లేదనిపించింది. ఓ అవునా? నిజానికి ఆ టాబ్లెట్స్ వేసుకోవడం మంచిది కాదు. పీరియడ్ టైంలో చాలా స్టమక్ పెయిన్ ఉంటుంది కదా. హా, బాగా నొప్పి వస్తుందిరా. మ్యాక్సిమం 5-6 డేస్ నుంచి బ్యాక్ పెయిన్ కూడా. కంప్లీట్ రెస్ట్ తీసుకుందువు గాని అభి, ఈ విషయం ఏదో ముందుగా చెప్తే బాగుండేది. కొంచెం పెళ్ళి వారం రోజుల తర్వాత పెట్టుకునే వాళ్ళం. ముహూర్తాలు లేవని చెప్తున్నారు కదరా, అందుకే అక్క పెళ్ళైన వెంటనే మన పెళ్ళి ఫిక్స్ చేశారు. ఇక నేను సఫర్ అవ్వక తప్పట్లేదు. ఆల్రెడీ మార్నింగ్ నుంచి బ్యాక్ పెయిన్ వస్తోంది. అయ్యో, లేడీ డాక్టర్కి కాల్ చేయనా? వచ్చి నిన్ను చెక్ చేస్తుంది. అవసరం లేదు, అమ్మ ఆల్రెడీ చూపించింది. నువ్వు కంగారు పడకు, లేడీస్కి ఇది కామన్ ప్రాబ్లం. అవునే, మా అమ్మని కూడా నేను చిన్నప్పుడు చూస్తూ ఉండేవాడిని. చాలా బాధపడేది. ఎలా భరిస్తారో. అలవాటైపోయింది యోగి. దానికి తోడు ఈ సంప్రదాయాలు అవి ఇవి అంటూ నన్ను నిద్రపోనివ్వట్లేదు. ఆకలేస్తుంది. అమ్మేమో టిఫిన్ మాత్రమే పెట్టింది, భోజనం చేయకూడదంట. అవును, పూజ చేయాలి కదా, నాకు కూడా టిఫినే పెట్టారు. కాసేపు ఓర్పు పట్టవే, పెళ్ళి అయిపోతే నీ ఇష్టం.
సరే, ఇంక నువ్వు నిద్రపో యోగి. అక్క పెళ్ళిలో కూడా నువ్వు చాలా స్ట్రెయిన్ అయ్యావు, అటు ఇటు తిరుగుతూ. పెళ్లి టయానికి ఫ్రెష్గా ఉంటావు, కాసేపు నిద్రపో. నిద్ర రావట్లేదే, ఏం చేయను? నిన్ను చూడాలని అనిపిస్తుంది. వీడియో కాల్ చేయనా? వీడియో కాల్ చేస్తావా? చేస్తాను, కానీ నా చుట్టూ చాలామంది ఉన్నారు, మ్యూట్లో పెట్టేస్తాను, సైలెంట్గా చూస్తాను అంటే. ఓ చూస్తాను, చెయ్యవే, సైలెంట్గా ఉండు అంటూ వీడియో కాల్ చేసి తనని తాను చూపించుకుంటూ యోగి ఎలా ఉన్నాడో చూసి నవ్వుతూ కళ్ళతోనే ఒకరికి ఒకరు కాంప్లిమెంట్ ఇచ్చుకుంటూ నవ్వుకుంటున్నారు. ఒక 5 మినిట్స్ ఆగి కాల్ కట్ చేసి ఎలా ఉన్నాను, బావున్నానా మెసేజ్ చేసింది. ఏమైనా ఉన్నావా, ఏంజల్లా ఉన్నావే, వచ్చి ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తోంది. రా మరి, దమ్ముంటే వచ్చి పెట్టు. ఓయ్ నన్ను రెచ్చగొట్టొద్దు, నిజంగానే వచ్చి ముద్దు పెట్టేస్తాను. ఎవరైనా ఏదైనా అంటే నా పెళ్ళం రమ్మంది అని చెప్తాను. ఒరేయ్ నేను జోక్ చేశాను, నీకు దండం పెడతాను, అంత పని చేయకు, రౌడీలాగా తయారవుతున్నావు. అసలు రౌడీవి నువ్వేనే. సరేరా, అమ్మ పిలుస్తుంది. ఇప్పుడు నాకు పిన్నులు, పెద్దమ్మలు, అమ్మ అందరూ కలిసి స్నానం చేయిస్తారు. ఆ తర్వాత బ్యూటీషియన్ వచ్చి నన్ను అందంగా రెడీ చేస్తుంది. అటుపైన పురోహితులు వచ్చి గౌరీ పూజ చేయిస్తారు. తర్వాత పెళ్లిపీటల మీదకు తీసుకువెళ్తారు. అప్పుడు అబ్బాయి గారికి నిజంగా చూసే అవకాశం వస్తుంది నన్ను. ఏంటే పెళ్లి ప్రాసెస్ మొత్తం చెప్పేస్తున్నావు? ముందు నుంచి నన్ను చూడాలని నీకు కూడా ఆశగానే ఉంది కదా? అదేంటి అలా అంటావు? నాకు మాత్రం ఉండదా? నీ ఒక్కడికే అనిపిస్తుందా ఏంటి? నాకు నిన్ను చూడాలని, నీతో మాట్లాడాలని, నీలాగే ముద్దు పెట్టుకోవాలని అనిపిస్తుంది. ఏంటే నిజమా? అదేంట్రా అంత ఆశ్చర్యపోతున్నావు? నాకు మాత్రం ఫీలింగ్స్ ఉండవా? అబ్బాయిలకు మాత్రమే అలా అనిపిస్తుందా ఏంటి? అమ్మాయిలకి కూడా అనిపిస్తుంది. మరైతే ఎప్పుడూ చెప్పలేదు? నువ్వెప్పుడూ అడగలేదు కదా. అడిగితే చెప్తున్నానా నేను? అమ్మాయిలు అడిగితేనే చెప్తారు. ఏమోనే, మీ ఆడవాళ్ళని అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే. కష్టమైనా ఇష్టంగా ఉంటే ఈజీగా మా మనసు అర్థం చేసుకోవచ్చు. ఒక్కటి మంచిదయింది మన విషయంలో. ఏమిటది అభి? అదే మనోసంకల్ప మానసిక విద్య మటుమాయమైపోవడం చాలా మంచిదయ్యింది. ఎందుకలా అంటున్నావు అభి? ఇప్పుడు నిజంగా ఒకరిని ఒకరం అర్థం చేసుకోవడం నేర్చుకుంటున్నాము. ఆ విద్య మన మధ్య ఉంటే ఒకరి మనసులో మాటలు ఒకరు ఎక్స్పెక్ట్ చేయకుండానే తెలిసిపోయేవి. కానీ అది మంత్ర విద్య సాయంతో. ఇప్పుడు ఒకరి మనసుని మరొకరు చదవడం నేర్చుకోగలుగుతున్నాము. నాకైతే ఇదే బాగుంది.
నిజమే అభి, నువ్వేమనుకుంటున్నావో అని నేను ఆలోచించడం, నేనేమి అనుకుంటున్నాను అని నువ్వు ఆలోచించడం చాలా బాగుంది. ఇలాంటి మధురానుభవాలు అన్నీ అనుభవించగలుగుతున్నాము కదా. మనిద్దరి మధ్య ఉన్న ప్రేమ కాసేపట్లో పెళ్లిగా మారిపోతుంది. ఇద్దరికీ చెప్పలేనంత ఏకాంతం కొన్ని రోజుల్లోనే వచ్చేస్తుంది. అప్పుడు నువ్వు నేను పక్కపక్కనే ఉన్నప్పుడు ఒకరి మనసులో ఏముందో ఒకరు తెలుసుకోవడానికి చేసే ప్రయత్నాలు ఎంత మధురంగా ఉంటాయో అనుభవించి తీరాలి. అభి, రేపు నైట్ నువ్వు నేను ఒకే గదిలో ఉంటాము అన్న ఆలోచనే చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది కదా. అవును, అది కూడా నైట్ టైం కొంచెం టెన్షన్గా కూడా ఉంటుంది. కానీ ఆ టైం కోసం వెయిట్ చేయకుండా ఉండలేము. ఆ టైం వచ్చేస్తుంటే ఏదో తెలియని టెన్షన్. బాగుంటుంది ఈ ఎక్స్పీరియన్స్. నిజమే, చాలా బాగుంది. I love you Abhi. I love you టూరా. సరే, మనం తర్వాత మాట్లాడుకుందాము, అమ్మ పిలుస్తుంది. సరే అభి అంటూ ఆఫ్లైన్లోకి వచ్చేసింది. అభి పిలిస్తే పలకవేంటి? స్వప్న పిలుపు. ఏంటమ్మా చెప్పు. అభి టైం అవుతుంది, మంగళ స్నానాలు చేయిస్తాము రావే. అప్పుడే మిడ్ నైట్ 1 అయిపోయింది, 4కి ముహూర్తం, పద పద టైం అయిపోతుంది అంటూ హడావిడి చేస్తూ అభికి స్నానం చేయించడానికి రెడీ అవుతున్నారు ముత్తైదువులందరూ. స్వప్న మంగళ స్నానాలకి కావాల్సిన ప్రిపరేషన్స్ అన్నీ చేసింది. పసుపు, నలుగు పిండి, నూనె, కుంకుడుకాయ పులుసు సిద్ధంగా ఉంచింది. అత్త కడుపు చల్లగా, అమ్మ కడుపు చల్లగా అంటూ ముత్తైదువులు అభి తలకి నూనె పెట్టి ఆశీర్వదించి నలుగు పెట్టి మంగళ స్నానాలు చేయిస్తున్నారు. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.